అందరికీ నమస్కారం ఈరోజు ఇక్కడ కొడవలూరు గ్రామ ప్రజలు సోదర సోదరి మనులు తెలుగుదేశం నాయకులు బీజేపీ నాయకులు అదేవిధంగా జన సైనికులు నాకు క్యాంపెయినింగ్ కాకుండా నిజంగానే విజయోత్సవ సభలాగా అఖండ స్వాగతం పలికినందుకు మీ అందరికీ మంచి నమస్కరిస్తున్నాను ఈరోజు మన నాయకులు గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి జన్మదినం కాబట్టి ఆయనకి ముందుగా మనం అందరం జన్మదిన శుభాకాంక్షలు అందజేసుకుంటాం ముందుగా నేను ఇక్కడ ఈ కోవూరు నుంచి ఎన్డీఏలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకొచ్చాను మీ ఆడపడుచుగా మీ ముందుకొచ్చాను అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మేమిద్దరము మీ ముందుకు వచ్చాము మీరందరూ నమ్మకంతో మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి ఎంపీగా ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాలని తద్వారా మన చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని తెలుగుదేశం ప్రభుత్వం మన ప్రజల ప్రభుత్వం తిరిగి అధికారంలోకి రావాలని అందరినీ కోరుకుంటున్నాను దానివల్ల తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అందరం ఎన్నో సమస్యలు చెప్తున్నారు ప్రతి గ్రామంలో ప్రతి దగ్గర ముఖ్యంగా ఇప్పుడు కొడవలూరులో మెయిన్ రోడ్డుకి ఐ మీన్ అది రోడ్కి దగ్గరగా ఉంది ఆ ఊర్లన్నీ కాలనీలన్నీ ఆ కాలనీ వాసులు కూడా వాళ్ళకి డ్రైనేజ్ సిస్టమ్ లేక రోడ్లు లేక సరైన వసతులు లేక వాళ్ళు ఎంతో ఇబ్బంది పడుతున్నారు అది ఎన్నో సంవత్సరాల నుంచి గత తెలుగుదేశం ప్రభుత్వంలోనే వాళ్ళందరికీ ఇళ్ళు వచ్చాయని చెప్పారు ఒకే ఇంట్లో నాలుగు కుటుంబాలు నివసిస్తున్నారు అదేవిధంగా ఇప్పుడు వచ్చిన వైఎస్ఆర్సీ ప్రభుత్వంలో అభివృద్ధి అనేది జరగనే జరగలేదు ఇక్కడ ప్రతి గ్రామంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి కానీ స్థానిక ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యేలు ఈ ఐదు సంవత్సరాల నుంచి కాదు కదా వాళ్ళు సార్లు గెలిచామంటున్నారు మరి ఏం చేశారో నాకు అర్థం కావట్లేదు నాకు రాజకీయం తెలీదు ఏం సమస్యలు ఉన్నాయో తెలియదు ఎవరో స్క్రిప్ట్ రాసిస్తే నేను చదువుతున్నాను అని చెప్పి చెప్తున్నారు నిజమే నాకు రాజకీయం తెలియదు మీలాగా సంస్కారం లేని మాటలు జీపు లెక్కి మైకులు తీసుకొని ఎక్కడ ఎక్కడైతే స్త్రీని గౌరవిస్తారో అక్కడే మనకి విజయం లభిస్తుంది ఏ దాంట్లో అయినా కానీ వీళ్ళకి సంస్కారం లేని మాటలు మాట్లాడుతూ ఓడిపోతామనే ఫ్రస్ట్రేషన్లో ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకుండా మాట్లాడుతున్నారు నేను ఒకటే చెప్తున్నాను నిన్న రెడ్డిపాలెంలో మాకు వాళ్ళే అక్కడ గ్రామస్తులు ఫ్లోరైడ్ కంటైన్ వాటర్ ఉంది అని చెప్పారు అక్కడ ఏమి లేదని చెప్పి చెప్తున్నారు ఈరోజు సో ఇలాగా మీరు చేసిన తప్పులు గ్రామంలోకి వెళ్ళి వాళ్ళకి ఏం కావాలో కనుక్కునే ఓపిక తీరిక మీకు లేదు ఎందుకంటే మీ టైం అంతా గ్రావలు ఇసుక ప్లస్ ఇంకోటి కమిషన్లు దీంతోనే మీ జీవిత కాలం ఐదు సంవత్సరాలు సరిపోయింది సో ఇప్పుడు మీరు ప్రజల దగ్గరికి పోయి వాళ్ళకి ఏం కావాలి మీ సమస్యలేంది మీకు నిజంగా ఉన్నాయా ఇవన్నీ అని కనుక్కునే ఓపిక మీకు లేదు మీకు అంతా షాడో ఎమ్మెల్యేలు సో వాళ్ళ వాళ్ళతో సరిపోతుంది ఇప్పుడు కొత్తగా మేము వచ్చామని చెప్పి ఓడిపోతామనే భయంతో ఒక మహిళని ఎదుర్కోలేక చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకి అరవై రెండు సంవత్సరాల తర్వాత కోవూరు నియోజకవర్గంలో ఉన్నతమైన ఎమ్మెల్యే పదవి ఇచ్చి నిలబెడితే నన్ను ఎదుర్కోలేక అడ్డమైన మాటలని మాట్లాడుతున్నారు కానీ మీకు ఒకటి తెలుసో తెలియదో ఎక్కడా అభివృద్ధి జరగలేదు అభివృద్ధి అంటే రోడ్లు డ్రైనేజ్ ఇవన్నీ పక్కన పెట్టండి ఇంకా చాలా కాలువలు ఉన్నాయి రోడ్లు ఉన్నాయి లింక్ రోడ్లు ఉన్నాయి అవన్నీ ఆగడానికి మనుషులకి నీళ్లు లేవు నిన్న రాముడిపాలెంలోకి వెళ్తే మూడు అడుగులు గుంటలో ప్రెగ్నెంట్ ఉమెన్గా మహిళలు కానీ గర్భిణీ స్త్రీలు కానీ ముసలి వాళ్ళు కానీ మూడు అడుగులు కిందకు దిగి ఆ దాంట్లో నుంచి నీళ్లు పట్టుకొని తాగుతున్నారు వాళ్ళు ఎక్కడయ్యా మీరు ఇవన్నీ చూసింది మీకు అంత తీరుకుందా మీరు ఆల్రెడీ రాజకీయం చేసిన నాయకులు మీకేం తెలుసు అని మాట్లాడతారు మరి రాజకీయం చేస్తే ఇవన్నీ ఎక్కడ చూసారు మీరు ఎప్పుడు చూసారు ఎందుకు ప్రజలు ఇంత కష్టపడుతున్నారు నాకు తెలిసిన రాజకీయం అంటే ఏంటో నేను ప్రజలకి నా డబ్బుతో సేవ చేయడానికి వచ్చిన దాన్ని అంతేగాని గ్రావలమ్మి ఇసుక అమ్మి మాఫియాలు చేసి మా మైనింగ్లు చేసి అక్రమ సంపాదనతో సేవ చేయడానికి నేను రాలేదు అక్రమ సంపాదనతో ఎలక్షన్స్ చేయడానికి అంతకన్నా రాలేదు మాట్లాడితే డబ్బు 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 అని మాట్లాడతారు ఏంటి డబ్బు మీ దగ్గరుంది కోవురు నియోజకవర్గాన్ని అంతా అవినీతి మయం చేసి ఆరు వందల ఎకరాలు లేఅవుట్ లేస్తే ఎకరాకు ఐదు లక్షల కమిషన్లు తీసుకొని ఆ డబ్బంతా ఏం చేశారో తీసుకొచ్చి ప్రజలకు పెట్టండి మీరు సంపాదించిన డబ్బులు ప్రతి గ్రామంలో కనీసం ఐదు పర్సెంట్ పెట్టింటే ఈరోజు గ్రామాలు ఎక్కడ ఉన్నది అది చేయలేదు ఈరోజు మాట్లాడతారు ఇక్కడంతా దా దోచుకొని తీసుకుపోయి హైదరాబాద్లో దాచిపెట్టుకొని మళ్ళీ మేము రాజకీయ నాయకులు అంటారు మేము తొమ్మిది సార్లు పోటీ చేస్తాం సార్లు గెలిచాం మాకు రాజకీయం తెలియదు అంటారు ఏంటి మీరు చేసే రాజకీయం ఇదా రాజకీయం నేను చేసి చూపిస్తాను చూడండి నన్ను గెలిపించండి నేను చేసి చూపిస్తాను కోవూరు ప్రజలకి కోవూరు నియోజకవర్గానికి ఎక్కడికో తీసుకెళ్తాను నేను ఎంపీ భేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో కలిసి ఇక్కడ ఎన్నో రోజులు ఎన్నో రోజుల నుంచి ఎన్నో సంవత్సరాల నుంచి కిసాన్ సెజ ఉంది ఏం చేశారు దాన్ని దాన్ని మీరు పారిశ్రామిక వాడు చేస్తుంటే ఈరోజు ఎంతమంది నిరుద్యోగ యువకులు అక్కడ ఉద్యోగాలు వచ్చి వాళ్ళకి ఏం చేశారు దాన్ని ఏం చేశారు షుగర్ ఫ్యాక్టరీని పోయినసారి ఐదు సంవత్సరాల క్రితం షుగర్ ఫ్యాక్టరీని ఓపెన్ అని చెప్పారు మీరు ఎలక్షన్స్ అప్పుడు ఓపెన్ చేశారా ఓపెన్ చేయకపోతే దానికి ఆల్టర్నేటివ్ ఏదో ఒకటి ఉంటుంది దాన్ని ఏం చేయాలో చూడండి ఎందుకు అక్కడ పెట్టేస్తున్నారు బకాయిలు చెల్లించారా చెల్లించలేదు ఏమీ చేత కాకుండా మీ పాటికి మీరు మా ఇసుక గ్రావిలు అన్నీ తీసేసుకొని ఎక్కడ పడితే అక్కడ తవ్వేసి నీళ్లు ఊర్లల్లోకి వచ్చేసేటట్టు చేసేసి ఇప్పుడు ఏదేదో మాట్లాడుతున్నారు దోచుకోవడం దాచుకోవడం తప్పితే మీకు ఇంకొకటి తెలియదు అని చెప్పి నేను చెప్తున్నాను అది రాజకీయం కాదని నేను రాజకీయం చేస్తాను నేను ప్రత్యక్షంగా రాజకీయాల్లోకి వచ్చింది మీ మీద పెత్తనం చేయడానికి కాదు ప్రజా సేవ చేయడానికి మీకు తప్పకుండా మీకు ఏమైతే చేయగలనో ప్రతి పల్లెని పట్టణంగా తీర్చిదిద్దానని మీకు మాటిస్తున్నాను అదేవిధంగా కడోలూరులో ఎన్నో కాలనీస్ లో శ్మశానాలు లేవు వాళ్ళు చనిపోతే పూడ్చి పెట్టుకోవడానికి మాకు ఇంత దారి లేదమ్మా అని చెప్పి ఏడ్చారు ఇంతకు ముందే ఒక నల్ మూడు నాలుగు కాలనీలో అదే సమస్య అది కూడా చేయలేరా మీరు ఏం చేస్తున్నారు ఇంక నుంచైనా మాటలు ఆపేసి ఐదు సంవత్సరాల్లో మీరే ఐదు సంవత్సరాలు కాదు మర్చిపోయారు ఆరు సార్లు ఎమ్మెల్యే గెలిచిన మీరు కోరు నియోజకవర్గానికి ఏం చేశారో చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ఓటర్ అర్థమైన మాటలు మానే వాళ్ళకి నిజంగా మీరు ఆరు సంవత్సరాల నుంచి మీరు చేశారు అయ్యో నాకు చేశారు వీళ్ళు మాకు సేవ చేశారు మాకు ఇంత మనం లబ్ధి పొందామంటే వాళ్ళే వచ్చి పరిగెత్తుకుంటూ వచ్చి మీకు వేస్తారు మీరు వాళ్ళనేమి ఇది చేయవలసిన అవసరం లేదు కాబట్టి కొడవులూరు సోదరి సోదరి మళ్ళీ అందరికీ చెప్తున్నాను మరోసారి మీ సమస్యలు చాలా సమస్యలే చెప్పారు ఎందుకంటే నేను ఇది ఈ నేను వచ్చిందే ఇరవై ఐదు రోజులైంది నేను కోరు నియోజకవర్గంలోకి వచ్చింది అయినా కూడా నేను ఇక్కడికి వచ్చే ముందే మీ స్థానిక నాయకులతో కనుక్కొని మీ సమస్యలు ఏంటో కనుక్కొని ఇక్కడకు వచ్చిన తర్వాత మీ సమస్యలు ఏంటో కనుక్కొని తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను కాబట్టే నేను రాయించుకొని మాట్లాడుతున్నాను తోపు నుంచి పార్లపల్లి వెళ్లే మెయిన్ కాలువకు కాంక్రీట్ పనులు చేయిస్తానని మీకు హామీ ఇస్తున్నాను కొడవలూరు మెయిన్ సెంటర్ దర్గా కాలనీలో అంగన్వాడీ నిర్మాణం ప్రారంభించి సగంలో నిలిపేశారు దాన్ని కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేస్తానని మీకు హామీ ఇస్తున్నాను వాడలో నివసించే ప్రజలకు చెందిన శ్మశాన వాటిక ప్రహరీ గోడ కావాలని అడిగారు దానిని కూడా ఏర్పాటు చేసుకుంటామని మాటిస్తున్నాను అరుంధతి వాడలో ఇదే ప్రాబ్లం కొడవలూరు గ్రామంలో ఇదే ప్రాబ్లం ఇవన్నీ ఎంత అవసరమైనమో చూడండి నీళ్లు చనిపోతే పూడ్చిపెట్టడానికి శ్మశాన వాటికలు ఇలాంటివన్నీ ఎంత చిన్న పనులు ఎంత దోచుకున్నారు మీరు అలాంటి చేయలేరా ప్రజలకి అది కాదా రాజకీయం హరిజనవాడలో రెండెకరాల ఖాళీ స్థలంలో భవిష్యత్ తరాల కోసం ఆట స్థలంతో కూడిన ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయించి కళ్యాణ మండపం కూడా కట్టిస్తానని హామీ ఇస్తున్నాను ఏంటంటే ఇది ఆల్రెడీ నేను చెప్పాను ప్రతి దగ్గర కూడా ఇలాగా మనము చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో ఇట్లా ఇండోర్ స్టేడియం కానీ పిల్లలకి ఎంతోమంది యువకులు ఉన్నారు ఇక్కడ వాళ్ళు సాయంత్రం అయితే కొంచెం వాళ్ళు విలాసవంతమైన వ్యాయామంతో కూడిన ఆటలు ఆడుకోవాలన్నా ఒక స్టేడియం లాంటిది అవసరం ప్రతి గ్రామానికి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన అనుమతితో నేను తప్పకుండా మీకు యువకులకి అందరికీ చెప్తున్నాను స్టేడియంలు తప్పకుండా ఒక స్పోర్ట్స్ క్లబ్ లాగా తయారు చేపించి ఇవ్వగలమని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను కొడవలూరు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి నాలుగు వందల ఎకరాలకి పారుదల కాలువ పూడిపోయింది దానికి సరైన పూడికి తీసి సరైన వసతులతో మీకు నాలుగు వందల ఎకరాలకి నీరు అందించే ఏర్పాటు చేస్తానని కూడా మీకు మాటిస్తున్నాను అదే విధంగా పెండింగ్లో ఉన్న సీసీ రోడ్లు డ్రైనేజ్లు తాగునీటి కొళాయిలు ఇతర ఎలాంటి సమస్యలున్నా కూడా నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు అందరికీ తప్పకుండా అవన్నీ చేయిస్తానని మాటిస్తున్నాను నేను మీకు ముందే చెప్పాను నేను రాజకీయ నాయకురాలు కాదు మీకు ఓటు అడగడానికి వచ్చి మాటలు చెప్పేసి వెళ్ళిపోయేదాన్ని కాదు తప్పకుండా నేను మీకు చెప్పినవన్నీ మీకు చేసి మీ కొడవలూరు గ్రామానికి చేసే తిరిగి మీ దగ్గరకు వస్తాను కాబట్టి అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి నేను ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాను నా తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి ప్రజలు ఎవరైనా కానీ నేరుగా వచ్చి నన్ను కలవచ్చు మీ సమస్యలు చెప్పుకోవచ్చు అన్ని మండలాల్లో నా ఆఫీసులు ఓపెన్ చేసే ఉంటాయి కాబట్టి ఎవ్వరు కూడా అవతల వాళ్ళు చెప్పే వాళ్ళకి ఫ్రస్ట్రేషన్ వచ్చేసి ఓడిపోతున్నామని ఇప్పుడు ఈ మిమ్మల్ని అందరినీ చూసి ఇప్పుడు ఆల్రెడీ అనుకుంటా ఉంటారు ఈ జన సందోహం చూసి మేము ఎలాగో ఓడిపోతున్నామని కాబట్టి అది వాళ్ళకి మైండ్లోకి వచ్చేసింది కాబట్టి ఏవేవో మాట్లాడుతున్నారు కాబట్టి మీరు ప్రజలారా అందరికీ నేను ఒకటే చెప్తాను అర్థం చేసుకోండి ఆలోచించండి మీ పవిత్రమైన ఓటును సైకిల్ గుర్తు మీద ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నాకు వేసి గెలిపించండి తద్వారా మనం ఎన్డీఏ ప్రభుత్వంతో మనకి అత్యంత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మనము అన్ని విధాల స్టేట్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ తీసుకొని వచ్చుకొని కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నేర్చుకుంటు చేపించుకుంటాం అదేవిధంగా మీకు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మనకి బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనే స్కీములు కూడా ఇచ్చిన్నారు అందులో ముఖ్యంగా మహిళలకి ప్రతి నెల పదిహేను వందలు మూడు సిలిండర్లు ఫ్రీ ఉచితంగా బస్సులో ప్రయాణం చేయొచ్చు తల్లికి వందనం అనే పేరుతో ప్రతి బిడ్డకి పదిహేను వేల నెలకి ఇవన్నీ మనకి అందజేస్తున్నారు అదేవిధంగా యువకులకి ఇరవై లక్షల జాబ్స్ ప్రతి నెల పదిహేను వందలు మెగా డిఎస్సి అదేవిధంగా మీకు అందరికీ రైతులకి ఇరవై వేలు లెక్కన పెన్షన్లు అందరికి మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తున్నారు రేపు జూన్ నెలలో మనకి ఒక్కొక్కరికి ఏడు వేలు వస్తుంది మూడు వేలు నాలుగు వేలు కలుసుకొని అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు వాలంటీర్లకి ఐదు వేల నుంచి మనం పదివేలు చేస్తారు వాలంటీర్ల వ్యవస్థ కూడా అలాగే కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి మనకి పథకాలు ఉంటాయి అభివృద్ధి ఉంటుంది రెండు ఉంటాయి రెండు ఉంటాయి కాబట్టి మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మీ అందరూ ఆలోచించి మమ్మల్ని గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను అందరికీ నమస్కారం మరోసారి కొడవులూరు గ్రామ ప్రజలకి నాకు పలికిన అపూర్వ సాహసానికి నమస్కరిస్తుంది Jangan lupa like, share dan subscribe